Hello
Hello Kranthi brother.
Brother, ఎవరు బ్రదర్?
బ్రదర్ నా పేరు తుప్పతి శ్రీనివాస్ బ్రదర్ నా పేరు. నేను మన Teenmar Mallanna టీం మెంబర్. నేను
అవునా, చెప్పి
ఒక 2 నిమిషాలు ఫోన్ చేసిన, మాట్లాడవచ్చా?
మాట్లాడు. ఎందుకు దీని మీద
లేదు, మీరు కూడా సామరస్యమే, ఎందుకనంటే ఏదైనా ఉంటే మనకు క్లియర్గా ఉండాలి.
This call is now being recorded.
ఇప్పుడు Teenmar Mallanna ఏం తప్పు?
అర్థం కాలేదు.
ఇప్పుడు నువ్వు ఇంతకుముందు ఒక వీడియో చూసిన బ్రదర్, సరే అది ఏం జరిగిందో సరే, కానీ వ్యవస్థలో ఎన్ని తప్పులు ఉంటాయని అంటే మరి మల్లన్న గారు ఏమేమి తప్పులు చేసిన ఎవిడెన్స్ ఉన్నాయా మీ దగ్గర?
ఇప్పుడు ఏం చేస్తావన్నా, ఇది చిన్న రికార్డ్ చేసి మీ గ్రూప్లో క్యూన్యూస్ గ్రూప్లో పెట్టించుకుంటావు అంతేనా?
లేదు లేదు, నాది ఏదైనా ఓపెన్ ఉంటుంది బ్రదర్, నాది తిట్టడము అట్లాంటివి నాకు ఉండదు.
దానికే దానికే అంటే నీకు ఏ రకంగా, ఒక నిమిషం, దానికే అంటే నీకు ఏ రకంగా మైలేజ్ రావాలి మల్లన్న దగ్గర అంటే ఆ రకంగా నేను నీకు సపోర్ట్ చేస్తా, అర్థమైందా?
నేను ఫ్రెండ్లీగా అడుగుతున్నా. నేను ఫ్రెండ్ క్రాంతి బ్రదర్ ఒకటి
లేదు నిజ నిజాలు మాట్లాడుకుందాం అంటేనేమో నార్మల్గా మాట్లాడు, అర్థమైందా?
నేను ఒక 2 నిజాలు చెప్పి పెట్టేస్తాను, రెండే నిజాలు చెప్పి పెట్టేస్తాను. నీవే నాకేం కోపం లేదు, వినండి.
నిజాలొద్దు అబద్ధాలొద్దు అన్న ఒకటి చెప్తా, ఒకటి అడుగుతా.
ఇప్పుడు చిలుక ప్రవీణు చందు ముచ్చట తీసిన లాస్ట్ ఒకటే ముచ్చట,
అంత కాదు కానీ హలో బ్రదర్, నేను నిన్న
నాకు ఎవిడెన్స్ నేను పంపిస్తానే నీకు అన్న,
సరే ఒక నిమిషం ఆగే, నేను నిన్న ఒకటి నీ పేరేం పేరు?
పంపించాలనా వద్దా?
తిరుపతి. మీ పేరేం పేరు?
నా పేరు తుప్పతి శ్రీనివాసే.
సీన్ బాయ్. నేను ఏమంటున్నా అంటే మల్లన్న గారు యాక్టివా నుంచి ఇప్పుడు ఫార్చ్యూన్ దాకా ఎదిగిరు కదా, మీరు ఎంత ఎదిగిరు అన్న?
ఎస్,
మీరు ఎంత ఎదిగిరు?
అదే చెప్తాను, నాకు 2 నిమిషాల టైం ఎక్కువ అవసరం లేదు, నేను కూడా ఎక్కువ మాట్లాడదాను.
నేను అడిగిన ప్రశ్నకు నేను 3 ప్రశ్నలు అడుగుతా, నువ్వు వాటి సమాధానం చెప్పిన తర్వాత నువ్వు చెప్పు, అర్ధగంట వింటా.
నేను 100% అన్న, ఎదగడం అంటే నాకు ఆయన ద్వారా సపోర్ట్ కానీ నేను ఎదిగినా నాకేం ఇబ్బంది లేదు.
ఏమి ఎదిగి నువ్వు అది చెప్పు.
నేను బీసీబీ కురుమ బిడ్డ నేను. వినండి వినండి, మీ ఆలేరు దగ్గర మీ విలేజ్ తెలుసు, నాకు కూడా తెలుసు. కాకపోతే ఏంటంటే మీ మీద నాకు శత్రుత్వం లేదు, కానీ మీరు చెప్పే విషయాలు రెండే పాయింట్లు అడిగి నేను పెట్టేద్దామని ఫోన్ చేసిన.
నేను నువ్వు అడుగుడు కాదే, నేను అడిగినాక నేను 3 ప్రశ్నలు అడుగుతా, వాటికి సమాధానం క్లియర్గా చెప్పిన తర్వాత what ever నువ్వు అర్ధగంట మాట్లాడి నేను వింటా.
నేను ఒకటి బ్రదర్, మీరు ఛానల్లో మాట్లాడినప్పుడు మాది 2 విన్న తర్వాత నీది కూడా వింటా అంటాను, నేను ఫోన్ పెట్టేయట్లేదు.
నేను అంటున్నాగా
నేను ఓపెన్గా ఛాన్స్ అయిపోయి నేను ఉంటా.
నువ్వు ఫోన్ ఇప్పుడు నువ్వు ఫోన్ చేసినావు, 2 సార్లు ఫోన్ చేస్తానే కదా ఎవరా అని ఫోన్ చేసిన నేను.
నేను అందుకే రెండునే అడిగినాక నువ్వు అడుగు, నేను అన్నీ చెప్తానే, నువ్వు వింటా అంటే ఓపుకుంటా అంటే వినండి, నేను చెప్తానే.
ఆహా, నీ ఇగో ఫస్ట్ ఏంటంటే నువ్వు అసలు ఆ ప్రశ్నలు అడగగలిగే అవకాశం కూడా ఉండదు. ఇక నేను 3 ప్రశ్నలు అడిగిన తర్వాత ఫస్ట్ అవి క్లియర్ చేసుకో, దాని తర్వాత నువ్వు అర్ధగంట చెప్పి వింటా అంటున్నా నేను.
ఓ ఒక్కటి గుర్తుపెట్టుకో, వన్ సైడ్ చెప్పకు. నేను ఏమంటే నేను 2 ప్రశ్నలు అడిగినాక నాకు చెప్పొచ్చు.
వన్ సైడ్ కాదు శ్రీనివాస్ గారు, నేను ఏమంటున్నా, మల్లన్న గారు చక్కగా ఆర్థికంగా, రాజకీయంగా, సామాజిక పరంగా అన్నిటి పరంగా ఎదిగిరు కదా.
నేను ఏమంటారు చెప్పండి. ఎస్,
మా కుర్మ బిడ్డ అయి ఉండి నువ్వు ఎంత ఎదిగినావు కదా ఒకదానికి సమాధానం చెప్పు ఫస్ట్ వన్.
నేను మంచి నేను ఓకే రెస్ట్ చెప్పండి, చెప్తా, నేనే చెప్తా, అడుగు ఇంకా.
దానికి సమాధానం చెప్పు. నీకు నువ్వు నాకు చెప్పదరియకపోయినా కూడా నీకు నువ్వు నీ గుండె మీద చేసుకొని నిజంగానే మంచిగానే ఉన్నానా అని అన్నది నువ్వు చెప్పుకో.
ఓకేనా?
చెప్తానే, నీకు చెప్పనీకే ఫోన్ చేశాను నేను.
అండ్ ఇంకోటి, మన బ్రదర్ ఎత్తుకున్నటువంటి ఏవైతే అవకాశాలు, లేకపోతే దాన్ని ఏమంటారు ఇక RTR అని, 7200 అని, లేకపోతే దళితులను పర్టికులర్లీ మోసం చేసిండా, చీట్ చేసిండా, అసలు దళిత భావజాలాన్ని బహుజన భావజాలాన్ని తీసుకుపోతాను అనుకున్న వ్యక్తి ఏం చేసిండు అని అన్నది ఒకటి.
ఓకే.
ఈ రెడ్డిల రాజ్యము వస్తుంది, రెడ్డిలు వెళ్తా ఉన్నారు, మళ్ళీ ఓసీ ముఖ్యమంత్రి కావడు, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కాడు, మళ్ళీ బీసీ బిడ్డనే అవుతా అంటుండు కదా.
అవును.
ఓకే, హర్షిద్దాం దానికి. కానీ ఓ 6 నెలలు 9 నెలల కిందట గదే పార్టీకి ఇప్పుడు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే రేవంత్ రెడ్డే ముఖ్యమంత్రి, ఇంకోలైతారు అనుకుని మళ్ళా అవుతా అనుకుని పనిచేసిండా ఏంది బీసీ?
ఓకే, అదే చెప్తా, చెప్తాను, అయిపోయినట్టే చెప్తా.
సో ఇట్లా అడుగుతూ పోతే నువ్వు నీళ్లు మింగాలి, అటువంటి ప్రశ్నలు ఉంటాయి అనవసరంగా.
నేను ఏమంటున్నా, ఇప్పుడు నాది కూడా వింటే నువ్వు నీళ్ళు మింగుతావా ఇంకా అన్నం మింగుతావా నాకు తెలియదు.
ఎందుకే?
వింటా అంటే నువ్వు రెండు నిమిషాలు వింటా, నేను కూడా చెప్పాను అవుతుంది సమాధానం.
చెప్పు చెప్పు.
ఇప్పుడు కురుమ అంటే నీకు ఓపుకుంటేనే నేను చెప్పాలని ఫోన్ చేసిన. కురుమ బిడ్డగా నేను ఆయన దగ్గర ఒక
నాకు మస్తు ఓపిక ఉంటుంది అన్న, నీకు తెలియదు నాకు. చెప్పు.
నేను అందుకే నేను చేసింది. కురుమ బిడ్డగా నేను ఆయన దగ్గర లీడర్షిప్ నేర్చుకున్నా, దగ్గర నుంచి చూసిన వ్యక్తిగా నేను చాలా నేర్చుకున్నా.
ఏం సంపాదించినావు కదా చెప్పే, నేర్చుకుండు కాదు, నేను కూడా నేర్చుకున్నా.
వినే గుర్తుపెట్టుకో, సంపాదనే కాదు మంచి పేరు ఉంటుంది, కొన్ని లీడర్షిప్లు ఉంటాయి, అన్నీ నువ్వు ఆ విషయాలు కానీ చెప్పింది నువ్వు అంటేనే నేను చెప్తాను. అన్నీ
మరి మళ్ళీ సంపాదించండు కదనే, మంచిగా సంపాదించండు కదా.
ఆయనే ఆయన సంపాదించింది చెప్తానే. నేను అన్ని లీడర్షిప్ నేర్చుకున్నా, సంపాదించిన, నేను అన్ని హ్యాపీగానే మంచిగానే ఉన్నాం. నెంబర్ 1. నెంబర్ 2 వచ్చేసి ఇప్పుడు నువ్వు ఏమంటున్నావు, ఇది మన అరగంట వర్గాలను మోసం చేసిన అంటున్నావు కదా.
చేసిండా చేయలేదా చెప్పు, అనుడేంది వాస్తవం కాదా అది?
ఇంత ఇప్పుడు నువ్వు డైరెక్ట్ నువ్వు ఏమంటున్నావు, నన్ను తమిళలో డైరెక్ట్ మోసం చేసింది అంటున్నావు. నువ్వు అలా ఏడ మోసం చేసింది, ఎవరిని మోసం చేసిన చూసినావు నువ్వు?
ఏది
అణగారిన వర్గాలను ఎవరెవరు మోసం చేసిన ఉన్నది అనేక లిస్టు.
ఎవరిని మోసం చేయలే చెప్పు నువ్వు.
అదే ఇప్పుడు నేను చెప్తాను నెంబర్ నేనే నువ్వు చెప్పిన వాళ్ళనే చెప్తున్నా.
నువ్వు చెప్పు అంటున్నా.
నెంబర్ 1 వ్యవస్థలో చిన్న అనే ఇది మన చిన్న చిన్న తప్పులని జరిగినాయని నువ్వు ఊహించుకొని నువ్వు మాట్లాడినావు ఇదివరకు దాకా. విశారదన్ మహారాజు ఒకటి, మురళి, మన కోదండరాం, రాహుల్ గాంధీ నలుగురు ఉన్నారా? వీళ్ళు ఎక్కడ స్టేట్మెంట్ ఇప్పుడు నేను చెప్పిన పేర్లు ఎక్కడ మల్లన్న మోసం చేసినా ఎక్కడైనా చెప్పిండ్రా వీళ్ళు?
అర్థం కాలే.
విశారదన్ మహారాజు, ఈ కోదండరాం, రాహుల్ గాంధీ లాంటి ఈ మురళి, వీళ్ళంతా ఎక్కడన్నా మల్లన్న నా దగ్గరకు వచ్చి మోసం చేసి నా దగ్గర దొంగతనం చేసి నా సబ్జెక్ట్ ఎత్తుకపోయిందని చెప్పేసి ఏమైనా కంప్లైంట్ ఏమైనా మోసం చేసినా నీకు చెప్పిర్రా?
అయితే విషయం ఏంటంటే నిజంగా నువ్వు మల్లన్న వల్ల మోసపోయినా కూడా నువ్వు కూడా చెప్పుకోలేవు. ఎందుకు అని అంటే నీ వీక్నెస్, నీ విషయం అంతా తెలిసి ఉంటుంది మల్లన్నకు, అర్థమైంది? <laughs> ఇప్పుడు
ఇగో ఇగో నెంబర్ 1 అయిపోయింది. నెంబర్ 2 ఇగో వినండి వినండి, ఇగో చందు చిలక ప్రవీణ్ అని ఒక మ్యాటర్ తీసినావు కదా, వీళ్ళు ఎంత స్కామ్ చేసి చెప్పానా బ్రదర్?
అడగ. అవును.
నేను ప్రత్యక్ష సాక్షి, నా బచ్చన్నపేట మండలంలో.
ఇగో అన్న ఓకే ఓకే నువ్వు చెప్పినావు
వినండి వినండి, అరే ఎవిడెన్స్ వీళ్ళ మెయిన్ ఉన్నాయా నాకు ఎవిడెన్స్ నీకు పంపిస్తా, వాట్సాప్లో ఇప్పుడే పెడతా.
What ever అన్నా అంటే డిస్కషనే కదా మనది. What ever ఏదన్నా కానీ వాళ్ళు వందల కోట్ల రూపాయలు స్కామ్ చేయని అన్న, వందల కోట్ల రూపాయలు స్కామ్ చేయని, లేకపోతే 1000 కోట్లు స్కామ్ చేయని, ఏం చెప్పాలంటే బిడ్డ అది కాదు బిడ్డ, ఇది బిడ్డ, ఇది పద్ధతి, ఇది వ్యవహారం, మనం ఛానల్ కిందకు పెట్టుకున్నాం, మనం సమాజ సేవ కిందకి చేస్తున్నాం అని సామరస్యంగా చెప్తావా, లేకపోతే వీడియోలు బహిర్గతంగా మైలేజ్ కోసం పెడతారా?
చెప్పండి. ఓకే. ఇగో బ్రదర్, చేసే నేను నార్మల్గా కొన్ని మాట్లాడని విషయాలు ఏదైనా మాట తోలుతూనే చెప్పొచ్చు. కానీ ఇట్లాంటి తప్పులు చేస్తే గుద్ద మీద దాన్ని ఎల్లగొట్టడం ఉంటుంది. పైసల విషయంలో తప్పు చేసినా ఉంటుందా బ్రదర్? నువ్వు ఒక మాట నీ ఛానల్లో ఎవరైనా తప్పు చేస్తే అవు అరే ఉంటుంది అట్లా?
ఇప్పుడు శ్రీనివాస్ గారు ఇప్పుడు మళ్ళా నా కింద స్ట్రిప్ పెట్టుకోండి కదా, ఏది అకౌంట్లో డబ్బులు పడాలని, ఎన్ని కోట్లు పడి ఉండొచ్చు లెక్క తెలియదా నీకు?
చెప్పండి చెప్పండి.
తెలుసా నీకు? మరి ఏమైనా అవేమైనా అది డబ్బుల స్కామ్ కాదా?
అదేనే నీకు ఏమైనా కావాలంటే స్టేట్మెంట్, నీకు ఏమైనా స్టేట్మెంట్ కావాలంటే నేను ఇస్తాను.
అది డబ్బుల స్కామ్ కాదా అంటున్నా.
కానీ ఈ చిలుక ప్రవీణ్ చంద్ అనేటోడు నేను నాకు ఎవిడెన్స్ ఉన్నాయి.
కాదు, ఇప్పుడు అత్త చేత్తో ఒకటి కోడలు చేత్తో ఒకటి ఉండదు. అత్త కోడలు ఏది చేసినా తప్పే, అర్థమైందా? ఇప్పుడు శిల్క ప్రవీణ్ చందు చేసినా తప్పే, ఇప్పుడు మళ్ళా QR కోడ్లు పెట్టుకొని ఫోన్పే నెంబర్లు పెట్టుకొని వసూలు చేసి ఆ వసూళ్ళ ముచ్చట చెప్పకపోవడం కూడా తప్పే.
వసూళ్ళ ముచ్చట కావాలంటే నీకు ఇస్తాను డీటెయిల్స్, నీకు ఇస్తా, విను.
నా దగ్గర ఆల్రెడీ ఉన్నాయి బ్రదర్, నువ్వేం ఇవ్వాల్సిన అవసరం లేదు.
అరే నేనేమంటున్నా, ఈ చిలుక ప్రవీణ్ అనేటోడు ఒక గర్భిణీ స్త్రీ దగ్గర 4 లక్షలు డిమాండ్ చేసిండు.
కానీ
నేను ప్రత్యక్ష సాక్షిని. ఈయన చందుకు పైసలు ఫోన్పే కొట్టిన స్క్రీన్ షాట్లు ఉన్నాయి. ప్లస్ వీళ్ళిద్దరు పోయి ఒక 20 రూపాయల బాండ్ పేపర్ మీద ల్యాండ్ సెటిల్మెంట్ వీళ్ళిద్దరు సంతకాలు పెట్టిన నీకు పంపిస్తా బాండు. వాళ్ళని ఫోన్ చేసి ఇదేనా కాదని అడుగు.
రైట్, నేను అదే అంటే కరెక్టే, ఓకే ఓకే అయ్యుండొచ్చు సోదరా, అయ్యుండొచ్చు, నేను కాదను.
నేను ఎవిడెన్స్ పెడతా నీకు. ఒక మాట విను. అయ్యింది, అయ్యి ఉండొచ్చు కాదు, అయ్యింది,
రైట్, సరే నీ మాట ప్రకారం అయ్యింది అనుకుందాం. కాకపోతే నేనేమంటున్నా అంటే ఆ ఇద్దరు ఇప్పుడు మోసపోయింది ఆ బాధితురాలు ఎవరైతే ఉన్నారో వీళ్ళు నేను
అయింది. చెప్పండి. నువ్వు వీళ్ళు ఎట్లా మోసపోయినట్టు, వీళ్ళు దొంగలా, వీళ్ళు ఎట్లా మోసపోయారంటే చెప్పు. వీళ్ళు దొంగలేనా వీళ్ళు?
ఎస్ ఎగ్జాక్ట్లీ. అయితే ఏంటంటే ఇప్పుడు నమ్మి నడిచినప్పుడు, లేకపోతే నీ కోసం భార్య పిల్లం పిల్లలు అమ్మ నాయన అందరినీ పక్కన పెట్టి విను కదా, లేదు ఇప్పుడు ఒత్తాసు వాళ్ళకని కాదు సోదరా, విను, నువ్వు విను, నేనేమంటున్నా అంటే వదిలేయాలి.
తప్పు చేయమని నడవమన్నాడా అన్న? మళ్ళా నా తప్పు చేయమన్నాడా? ఆయనకు మంచి గౌరవం ఇచ్చిండు ఆఫీసులో, తెలుసా? వింటున్నాను, చెప్పండి చెప్పు.
ఏంది అని అంటే మంచి చెప్పే ప్రయత్నం చేయాలి, అనవసరంగా బ్లేమ్ చేయొద్దు అని అంటున్నా. ఇప్పుడు శ్రీనివాస్ గారు ఇప్పుడు మీరు కూడా మంచిగా ఉన్నారు, మీరు ఆల్రెడీ నాలెడ్జ్ నేర్చుకుంటా అంటున్నారు మళ్ళా నుంచి, సంతోషం.
చెప్పిండే, చెప్పిండు.
బట్ ఏంటంటే ఇప్పుడు రేపటి నాడు శ్రీనివాసును కూడా ఏదైనా తెలుసో తెలియకో చిన్నగా ఓ 10కో 5కో ఆశపడి నువ్వు ఏదైనా చేసినావు అనుకో, నీకేం చెప్పాలంటే శ్రీను వద్దు బిడ్డ, నువ్వు ఇన్ని రోజులు నాతో నడిచినావు అది పద్ధతి కాదా అని చెప్పాలనా, లేకపోతే నీ తీరో దొంగ దొంగతనంగా వీడియోలు తీసి విను.
ఆల్రెడీ చెప్పిండే బ్రదర్, మీకు అర్థమవుతుందని చెప్పి వాళ్ళకి ఆల్రెడీ చెప్పిండు, వాళ్ళకు 2-3 సార్లు చెప్పిండు.
లేదు
మీకు అర్థమవుతలేదు నీకు ఇక్కడ. చెప్పినాక కూడా ఒక గర్భిణీ స్త్రీ దగ్గర పోయి 4 లక్షలు డిమాండ్ చేసినట్టు వాళ్ళు మనసులా గాడిదలా? నువ్వు చెప్పు, నేను నిన్ను అడుగుతున్నా చెప్పుగా. వీళ్ళిద్దరు నీకు ఎవిడెన్స్ తెప్పిస్తే ఇప్పుడు నాకు ఉన్నాయి.
కరెక్టే సోదరా, నేనేమంటున్నా మనిషి అనేటోడు,
వాళ్ళు అడగలేదని వాళ్ళని అడుగు, వాళ్ళకి ఫోన్ చేసి అడుగు నువ్వు ఫస్ట్.
ఇగో విను, నేనేమంటున్నా మనుషులు అన్నప్పుడే తప్పులు చేస్తారు. ఇక ఇది గుర్తుపెట్టుకో, ఇక జంతువులు తప్పులు చేయి, జంతువులతోటి మనుషులకు సంబంధం ఉండదు పెద్ద, కానీ మనుషులే తప్పులు చేస్తారు. ఒక వ్యవస్థ నిర్మిద్దాం అనుకున్నప్పుడు చిన్న చిన్న పొరపాట్లు జరిగినప్పుడు సర్దిపుచ్చుతావా, అవలగాలం చేస్తావా?
చిన్న చిన్నవి కాదు అది, అది సరిదిద్దుకోలేని తప్పులు. అంటే ఇప్పుడు నువ్వు ఎట్లుందంటే తప్పు చేసినోనికి పైసలు వసూలు చేసినోనికి నువ్వు వత్తాసు పలుకుతున్నావు ఏంది నువ్వు?
ఇప్పుడు వీళ్ళనంటే ఇట్లా చెప్తావు, వీళ్ళనంటే ఇట్లా చెప్తావు. ఇగో విను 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 విను.
పద్ధతి కాదు తెలుసుకొని మాట్లాడాలా? చెప్పు చెప్పు చెప్పు.
ఇప్పుడు నేను అంటా, ఇప్పుడు నువ్వు చిలక ప్రవీణు ఇదంటే ఇల్లు అంటున్నావు. కోదండరాం సార్ ఏం చేసిండు? రేవంత్ రెడ్డిని ఎట్లా పడితే అట్లా తిట్టిండు. కోమటిరెడ్డి వెంకటరెడ్డిని పంగలు చీరితే ఆ పంగ కొట్టి ఈ పంగ కొట్టి కడతా అని అన్నాడు. మళ్ళీ ఇవాళ రేవంత్ రెడ్డిని మళ్ళీ జోకే ప్రయత్నం చేస్తాడు, కోమటిరెడ్డి వెంకటరెడ్డిని జోకే ప్రయత్నం చేస్తాడు.
అరే
ఇది ఏ పార్టీ చెప్పు, ఇది ఏ పార్టీ కరెక్ట్?
క్రాంతి బ్రదర్ ఒక మాట నేను చెప్తా నేను, అవ్వ పెట్టదు అడక తినని అన్నట్టు నువ్వు ఎట్లా అంటే బీసీ వర్గం నువ్వు ఎత్తుకోవు, బీసీ వాదం ఆయన ఎత్తుకొని ముందుకు పోతాడు. ఇది నువ్వు అందులో లోపాలుగో కోడిగుడ్డు మీద మన ఎంటికలు పెడితే నీకేం రాదల్లా.
పోనీ సీను, నేను ఏమంటున్నా సీను, పోనీ బ్రహ్మాండంగా పోనీ సీను, నేను ఏమంటున్నా విను,
ఆయన కొట్లాడుతుండు, రావద్దా? మనం నువ్వు బీసీబీ కురుమే అంటున్నావు కదా,
నువ్వు విను, నువ్వు విను అంటున్నా.
నేను వింటున్నానే చెప్పు.
నేనేమంటున్నా అంటే పోవాలి, బ్రహ్మాండంగా పోవాలి, సక్సెస్ చేయాలి, బీసీలను నిజంగా రాజ్యాధికారాన్ని తీసుకొని రావాలని నాకు కూడా కోరిక ఉన్నది.
ఏడబోతే నువ్వు పోతుంటేనే మధ్యలో కాలు పెట్టి ఏదో ఎక్కబడి
కానీ మల్లన్న చేయడు, మల్లన్న వల్ల కాదు, మల్లన్న వల్ల ఇంచు కదలదు, మోసం చేసి నట్టెట్లా ముంచేస్తాడు.
నీ నుంచి ఏమవుతుంది బ్రదర్?
అర్థమవుతుందా?
నీ నుంచి అవుతుందా? నీ నుంచి ఏమవుతుంది
నా నుంచి ఒక్కరి నుంచి కూడా కావద్దు సీను, నువ్వు రావా విను, ఏ విను సీను, ఒక్కరితోటి వ్యవస్థ నడవదు సీను, అది అట్లాంటిది మల్లన్నతోటి అస్సలు నడవదు, నీకు గుర్తుపెట్టుకో.
మరి? అరే అరే ఒక్క ఆయన నుంచి అవుతుందో కాదో తర్వాత నువ్వు ఎండుగా నువ్వు ఒక్కడు కాదే, ఆయన కలుపుకోపోతుండి.
తప్పు చేస్తున్నావు నువ్వు. ఇంకా
నువ్వేం చేస్తున్నావు అంటే ఈ చిలుక ప్రేమించేందుకు తప్పు చేసిన గీళ్ళను పట్టుకొని మాట్లాడుకుంటూ ముందుకు వెళ్తున్నా.
వీళ్ళు కాదు, వీళ్ళు ఒక్కలే కాదు, కోదండరామ్ సార్ ఉన్నాడు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఉన్నారు, రేవంత్ రెడ్డి ఉన్నాడు, కేసీఆర్ ఉన్నాడు, కేటీఆర్ ఉన్నాడు, హరీష్ రావు ఉన్నాడు, అందరు ఉన్నారు, నువ్వు కూడా ఉన్నావు.
మరి కోదండరామ్ సార్ ఎక్కడ ఫీల్ కాలేదే. ఇప్పుడు మళ్ళా విను క్రాంతి బ్రదర్, మళ్ళా నేను మల్లన్న తప్పు చేసిండు నా దగ్గరకు వచ్చాను, కోదండరామ్ ఏదైనా స్టేట్మెంట్ ఇచ్చిండా చూపి నాకు పంపి.
అర్థమవుతుందా? నువ్వు కూడా తప్పు చేయొచ్చు, నువ్వు చెప్తావా?
అరే ఇప్పుడు అంటే నువ్వు ఊహించుకొని చెప్తావా?
అర్థమైందా?
ఒక ఛానల్లో నడిపిస్తున్నావు బ్రదర్, ఒక ఉందాతనం మెయింటైన్ చేసుకో.
ఎవరు ఎవరు
నువ్వు ఛానల్ నడిపించినప్పుడు రీజన్ లేని కోదండరామ్ అన్నాడు, విశారాంద్ అన్నాడు, అన్నితోటి ఫోన్ చేయాలి కనుక్కో.
అన్నట్టు నీకు కనబడతలేదా? నీకు కనబడతలేదా చెప్పు, నీకు కనబడతలేదా చెప్పరా?
ఏది కనబడుతుంది ఇప్పుడు గీళ్ళే కనబడితే నీకు ఎవిడెన్స్ పెడితేనే నీకు కనబడుతుంటే లైట్ తీసుకో. వాళ్ళు ఏదో తప్పులు జరుగుతాయంటే పైసలు 4 లక్షలు డిమాండ్ చేసినా తీయకపోతే ఏమైనా ఉంటుందా?
తప్పులు కాదు, లైట్ తీసుకో అంటలేను, దానికి ఓ పద్ధతి ఉంటుంది, అర్థమవుతుందా?
ఇంకా ఇచ్చేది ఉంటుందా ఛానల్ ఏమన్నా? ఏం పద్ధతి?
ఏం పద్ధతి ఉంటుంది అని అంటే నువ్వు ఊకే చిలక ప్రవీణు ఇగో విను,
ఆల్రెడీ చెప్పి చూసిండు ఆయనకు ఛానల్ బ్యూరో బ్రదర్, ఛానల్ బ్యూరో పదవి ఇచ్చిండు ఆయనకు, మంచిగా చూసుకోరా బిడ్డ అని ఇస్తే నా బచ్చన్నపేట మండలంలో ఒక ఎకరం పాపం ఆమె ఎక్కకపోతే ఈయన తప్పు చేస్తే నేను పోయి రిజిస్ట్రేషన్ చేసి పాస్బుక్లు చేసిన, నీకు నంబర్ ఇస్తా, అమ్మాయిది ఇస్తా, వీళ్ళిద్దరు చేసినారు, వీళ్ళు తప్పు చేసి చూసుకో
ఎంతమంది నడుస్తున్నాయో నాకు తెలుసు అందరికే, కానీ అన్నీ ఇగో సీనన్న, అన్ని ఎవిడెన్స్లు ఉన్నాయి, అన్ని విషయాలు ఉన్నాయి.
బ్రదర్.
ఇగో నేను
ఇంకోటి, ఇప్పుడు మీరు బీర్లు అయ్యలేని మీరు బెదిరించారంటే గతంలో చాలా రూమర్స్ వచ్చినాయి. నేను ఏమన్నా డైరెక్ట్ అంటున్నా, నాకు ఎవిడెన్స్ లేదు, బట్ రూమర్స్ వచ్చినాయి.
ఇగో నీకు ఒక తమ్ముడు ఒక నిమిషం విను సీను, మంచి పాయింట్కి వచ్చినావు.
మీరు మీ బ్రదరు చేయలేదా? మీ మీద ఎఫ్ఐఆర్ కూడా ఉంది కదా, చెప్పండి.
ఈ ఏ పిచ్చి బుక్ మాటలు మాట్లాడకు సీను, చెప్పేది నువ్వు ఫస్ట్.
పిచ్చిబుక్ మాటలు నేను కాదు, నువ్వే మాట్లాడుతున్నావు అన్న, కరెక్ట్ మాట్లాడు నువ్వు.
ఎందుకు చెప్తున్నానంటే నువ్వు అవు సీను, నువ్వు ఎక్కడో టచ్ చేసినావు కాబట్టి మాట్లాడాల్సి వచ్చింది.
నేను మంచిగా మాట్లాడుతా, నువ్వు చెప్పు
క్లియర్గా దాంట్లో ఆ కేసు ఉన్నదని అంటున్నావు కదా, నిర్దోషులు అని కోర్టు కొట్టేసింది.
అంటావా? చెప్పు.
నువ్వు ఇలా మాట్లాడినావు కదా, నీ మీద రేపు పరువు నష్టం దావా వేస్తా నేను.
నువ్వు వేసుకోయే, నేనేమంటున్నా, నువ్వు నేనేమంటున్నా, గిన్నె నువ్వు రాంగ్ మాట్లాడుతుంటే నేను అన్ననా ఆ విషయంలో మేము తీసామా?
అదే అందుకే అడ్డమైన మాటలు మాట్లాడొద్దు.
మేము తీయకుంటే నువ్వు ఇప్పుడు వీళ్ళకి దొంగలను పట్టుకోరు బ్రదరు.
ఏ చిల్లర ముచ్చట్లు మాట్లాడని, చిల్లర ముచ్చట్లు మాట్లాడకు సోదర, అర్థమవుతుందా?
చెప్పు చెప్పు.
ఆ కేసు లేదు ఏం లేదు, అనవసరంగా కొట్టేసిరు, అది కోర్టు కొట్టేసింది.
సోదరా నాకు
ఇక నువ్వు ఓడు మాట్లాడు,
చెప్పు. నేను కొట్టేసిందే చెప్తున్నానే. ఇప్పుడు గతంలో మీ మీద రూమర్స్ వచ్చినాయి, మేము అన్నామా?
నీకేం తెలుసు కొట్టేసిరని? నీకేం తెలుసు?
ఆ ముచ్చట మేము అన్నామా? కానీ మీరు ఈ లేని ఎవిడెన్స్ లేకుండా ఇవన్నీ మీరు అనడం కరెక్ట్ అయితే అంటున్నా నేను.
లేని ఎవిడెన్స్ కాదు, సీను ఏముంటుంది ఇప్పుడు ఏముంటుంది అంటే నీకు సాటిస్ఫాక్షన్, బ్లడీ సాటిస్ఫాక్షన్.
ఉన్నాయా మీ దగ్గర?
మళ్ళీ నా 100 50 ఇస్తాడు కావచ్చు, లేకపోతే మందాపిస్తాడు కావచ్చు.
చెప్పు.
ఈ ఆడియోను నువ్వు గ్రూప్లో పెట్టుకోవాలి, సెన్సేషన్ చేసుకోవాలి, అంతేనా?
నీకు ఒకటి తెలుసా బ్రదర్, నువ్వు ఏమైనా బీఆర్ఎస్ వాళ్ళు ఏమైనా పైసలు ఇస్తే నువ్వు తింటున్నావు చుట్టూ, నువ్వు ఏదో చిత్తకుంట్ల పైసలు కాదు.
చిల్లర మాటలు బంద్ చేసుకో, చిల్లర మాటలు బంద్ చేసుకో.
నాకు అట్లాంటి బుద్ధి కాదు, తెలుసుకో నువ్వు.
ఏమిటికి ఫోన్ చేసినావు నువ్వు
నేను అడుగుతున్నా ఇక్కడ వీళ్ళు వస్తే బ్రదర్ ఇగో నేను ఏడు పక్కన ఒకటి ఇంత తప్పు చేసిన వాళ్ళని నువ్వు ఎట్లే,
బిడ్డ? నువ్వు ఏడున్నావు చెప్పు, నువ్వు రా, తమాషాలు ఆడుతున్నావా? ఏడున్నావు నువ్వు? ఈ ఫోన్లు చేసి బెదిరించుడు బాగా నేర్పించిండు మీకు. అయితే
నేను బెదిరియట్లేదు బ్రదర్, నేను నీ సబ్జెక్ట్ అడుగుతున్నా, నీ దగ్గర ఎవిడెన్స్ ఉన్నాయని అడుగుతున్నా, తప్పేం లేదు.
ఫోన్లు చేసి బెదిరించుడు బాగా నేర్పించారు అంటున్నా. సంబంధం లేని అంశాలు బయటకు తీసుకొచ్చి, కోర్టు వ్యవహారంలో ఉన్న అంశాలు బయటకు తీసుకొచ్చి నువ్వు బహిర్గతంగా మాట్లాడుతున్నావు, చూసినావా శ్రీను?
నీ దగ్గర ఉన్నాయి ఎవిడెన్స్? ఆయన 70 కేసులు చేసుకుని బ్రదర్, 70 కేసులు చేసుకుని పాపం ఒక్కసారి ఆయన చెప్పినా మల్లన్న మీద 70 కేసులు ఎవరికైనా ఆయన వ్యక్తిగత స్వార్థం కదా బ్రదర్.
ఓకే సార్, పిచ్చోనువా మంచోనువా నీకు అర్థం కాదు. నేను పోయి వాళ్ళ అమ్మది, వాళ్ళ నాయనది, వాళ్ళ భార్యది ఇంటర్వ్యూ తీసుకున్నా, నీకు గుర్తుందా? ఉన్నావా నువ్వు అసలు?
అవును గుర్తుంది, ఉన్న
ఏనాడన్నా పోయినావా నువ్వు? వాళ్ళ ఇంటికి పోయినావా నువ్వు? ఏమన్నా మాటలు మాట్లాడతావు అన్ని పనికిరాని మాటలు.
పోయిందే నాకు తెలుసు బ్రదర్ అన్నీ.
అరే పనికొచ్చే పని చేస్తే ఎవడైనా సపోర్ట్ చేస్తాడు భయ్.
ఇప్పుడు నువ్వు
నేను ఏమంటున్నా, అడ్డమైన పనులు చేసినప్పుడు, ఆగమైతున్నప్పుడు, దోస్తున్నప్పుడు, దోచుకుంటున్నప్పుడు ఖచ్చితంగా నాలాంటి అడుగుతాడు.
ఇప్పుడు
నువ్వు 100 అంబాటాలే ఖచ్చితంగా నేను అడుగుతూనే ఉంటా, అర్థమవుతుందా?
అడగండి, నేను ఎవిడెన్స్ ఉంటే బ్రదర్, ఎవిడెన్స్ ఉంటే అడగండి బ్రదర్.
ఏమున్నది, చిల్లర రికార్డులు పెట్టుకోవాలి, పెట్టుకొని ఓ 4 పైసల కోసమో 4 రూపాయల కోసమో లేకపోతే ఇన్ఫ్లుయెన్స్ యూజ్ చేసుకోవాలి.
నేను చిల్లర ఏం లేదు, నాకు అంత అవసరం లేదే, నేను ఓనికి ఇచ్చేటోనే.
అన్నా నేను ఇట్లా ఏమి అనాలంటే ఇక Teenmar Mallanna దగ్గర పోయి అన్నా నీకు దండం అన్నా విను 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 సీను, ఇప్పుడు ఏముంటుంది, అన్నా నేను ఇట్లా క్రాంతికి ఫోన్ చేసిన, క్రాంతికి డాగ్ వేసిన, క్రాంతిని మొత్తం చుట్టూ పోయించిన, వీటికే కదా.
నేను నీ దగ్గర ఎవిడెన్స్ తోటి మాట్లాడంటున్నా నేను. చెప్పు చెప్పు. నాకు అట్లాంటివి తెలియదే అన్నా, నాకు అట్లాంటి చీప్ ట్రిక్స్ తెలియదు.
మరి ఎందుకు మరి రికార్డింగ్ ఎందుకు సాగేసినావు నువ్వు?
ఎందుకంటే ఈ చిలుక ప్రవీణు ఈ చందు అనేటోళ్ళు నా దగ్గర తప్పు చేసిరే.
కాదు మల్లేష్, మల్లేష్ హలో మల్లేష్, నేను చెప్పేది ఏంది, ఈ చిలక ప్రవీణ్ ఒక్కడే కాదు, ఆడ 100 మంది పేర్లు రాసిన, అర్థమవుతుందా?
ఒక మళ్ళీ చెప్తున్నా నేను, చెప్పు. ఈయన వరుసగా చెప్తున్నా నువ్వు, అంతే వినట్లే నువ్వు. అందుకే నేను అనేది, నేను చెప్పేది కూడా వినాలి కదా నువ్వు.
ఏం వరుస చెప్తున్నావు? మధ్యలో కంచి తీసుకొచ్చి వరుస చెప్తున్నట ముచ్చట. ఫస్ట్ వాళ్ళు రాసిన ఆన్సర్ చెప్పుకుంటారా?
ఇప్పుడు కోదండరామ్ వీళ్ళు ఎక్కడ స్టేట్మెంట్ ఇవ్వలే, చిలుక ప్రవీణ్ చందు వీళ్ళు తప్పు చేసిన వాళ్ళేనే.
ఏ తమ్ముడు సీను, నేను ఏమంటున్నా, మొదటి నుంచి చెప్పుకుంటారా?
ఇంకొకటి విను విను, బీజేపీ అరవింద్ సార్ ఏమని చెప్పిండా?
నువ్వు ఊకే గాల చుట్టూ తిరగకు, ఊకే ఆడ 100 మందిని వ్యవస్థలో మోసం చేసిండంటే.
నేను నువ్వు చెప్పింది అంటున్నా నేను ఇంతకుముందు నువ్వు మాట్లాడిందే బ్రదర్, నువ్వు చెప్పిందే నేను మాట్లాడుతున్నాను. ఇప్పుడు అరవింద్ గారు ఏమన్నా మల్లన్న తప్పు చేసినా నీకు చెప్పిండా అరవింద్?
ఇప్పుడు నేను ఒకటి సీను, అట్లా కాదు సీను, నేను ఏమంటున్నా అంటే వందల రూపాయలు, వేల రూపాయలు, రూపాయి ఉంటే బిచ్చం వేయరమ్మా, రూపాయి ఉంటే ఇర్రి అని అడిగిన స్థాయి నుంచి ఇవాళ కోట్లకు పడగలెత్తినటువంటి Teenmar Mallanna నువ్వు అడగలుగుతావు ఇట్లా?
చెప్పు, వింటున్నా, చెప్పు, వింటున్నా.
అన్నా నువ్వు చాయ్కి పైసలు అడిగిగా అన్నా, నువ్వు ఇట్లా ఈ ఫార్చునర్ కార్లు ఎట్లా తిరుగుతున్నావు అన్న అడుగుతావా?
నీకు తెలుసా? అవునే, ఇప్పుడు యూట్యూబ్ ద్వారా ఆయన రెమ్యునేషన్ చట్టబద్ధంగా వస్తుండొచ్చు.
ఈ గులాంగిరి చేసుకుంటా, శంషాగిరి చేసుకుంటా ఎన్ని రోజులు బతుకుదా అని చెప్పు సీను.
అరే నీకు రావా?
మనం బీసీ బిడ్డలమై ఉండి
ఒకటి నేను అదే అంటున్నానే, ఇప్పుడు ఆయన 6% మున్నూరు కాపు ఉంది అంటున్నావు పాప.
ఆహా ఎన్ని రోజులు ఇట్లా బతుకుతావు అంటున్నా.
ఒకటి వినండి, 6% మున్నూరు కాపు బిడ్డ అయింది బ్రదర్.
ఏ రాను, యో క్యూన్యూస్ Teenmar Mallanna team కాదు, బయటికి రా, బయటకు వచ్చి శ్రీనివాస్ టీం ఒకటి పెట్టుకో, ఇది వ్యవస్థ.
ఓకే వినండి వినండి, 6% మున్నూరు కాపు ఉండి ఆయన అందరి కోసం కొట్లాడుతున్నావు, అది అప్రిషియేట్ చేయవా?
నువ్వు బయటికి రా, నువ్వు బయటికి రా, మరి నువ్వెందుకు కొట్లాడు?
నేను బయటనే ఉన్నానే బ్రదర్, నేను ఏమంటున్నా, నేను బయటనే మాట్లాడుతున్నా నీకు, కానీ నువ్వు రిసీవ్ చేసుకొని మాట్లాడేది ఎవిడెన్స్ నువ్వు నీ దగ్గర ఉన్నాయని అడుగుతున్నా నేను.
నీకు శాత కాదా? ఆహా నీకు శాత కాదా అంటున్నా.
తప్పేముంది, అడగొద్దా? నిన్ను అడగొద్దా నేను?
ఏం అడుగుతున్నావు నువ్వు అన్ని?
అరే ఇప్పుడు నువ్వు ఏమైనా అంటేనేమో ఎవరైనా పిచ్చి పిచ్చి అడుగుతున్నావు అంటే నేనేమంటున్నా, అరవింద్ సార్ ఏమైనా చెప్పిండా మళ్ళీ తప్పు చేసిన అని?
ఎవరు?
ఇంక ఇప్పుడు చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకుంటున్నారు, ఎవరు చెట్టు చెప్పి ఎవరు అనుకుంటారు?
అరే నువ్వు నిద్రపోతున్నావా? ఆహా, నువ్వు నిద్రపోతున్నావా? నిద్రపోతున్నావా అంటున్నా.
నిద్రపోతున్నాను, మంచిగా ఉన్నా, నాకేం బాధ.
మా నిద్రపోతున్నట్టు మాట్లాడుతున్నావు, అవన్నీ కళ్ళకు కట్టినట్టు నిజాలు కనబడుతుంటే నువ్వు మళ్ళా నిద్రపోతున్నట్టు మాట్లాడుతావు.
ఇంకోటి, నీ మినిస్టర్ పదవి కావాలని మల్లన్న నీకు చెప్పినాడు, మినిస్టర్ పదవి కావాలని మల్లన్న చెప్పిండా నీకు?
ఎవరు
మినిస్టర్ కావాలని చెప్పిండు ఎప్పుడన్నా?
అయితే అలా బీసీ ఉద్యమం ఉంటుండేనా? బీసీ కార్డు ముంగట వేస్తున్నానా?
ఇంకోటి ఈబీసీ వాళ్ళను ఇప్పుడు ఈబీసీ వాళ్ళను చెప్పు, చెప్పండి క్రాంతి గారు వింటున్నా.
చెప్పా. ఆహా, నేను అడిగింది చెప్పా ఫస్ట్ శ్రీనివాస్ గారు. ఇప్పుడు ఒకవేళ మినిస్టర్ అయి ఉంటే ఇవాళ బీసీ కార్డు ముంగట పడుతుండేనా? ఒక్కటే చెప్పు, పడుతుండేనా లేదా?
ఆయన ఒకటి నీకు తెలుసా,
చేస్తారు నువ్వు.
నీకు తెలుసా, ఆయన మినిస్ట్రీ అయినప్పటికీ కంపల్సరీ మాట్లాడతాడు.
గదంతా కాదు, ఇదంతా సొల్లొద్దు భయ్. అయితే పడుతుండేనా పడకపోతుండేనా? బీసీ కార్డు ముంగట వేస్తుండేనా?
నువ్వు ఎట్లుందంటే ఇప్పుడు క్రాంతి సీఎం అయితే ఎట్లుంటుంది అన్నట్టు మాట్లాడుతున్నావు, ఊహించుకోక అంతగానో నువ్వు.
ఎవరు?
అంతేగా బ్రదర్, నువ్వు ఊహించుకొని మాట్లాడుతున్నావు అంతగానో.
నేను మీ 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 సోదరుడు లెక్క నాకైతే, మీ సోదరుని లెక్క నాకు అంత గొంతమ్మ కోరికలు అయితే లేవు, అర్థమవుతుందా?
మరి రాని పదవిని ఎట్లా ఊహించుకుంటావు బ్రదర్? ఒకటి రాని పదవిని ఎట్లా ఊహించుకుంటాం మనం? మరి నువ్వు లేవు ఇప్పుడు ముందర వాడి బీసీ వాదం కొడుతూ ముందుకు వెళ్ళటం, నువ్వు ఇప్పుడు మధ్యలో ఆపుకుంటే ఏమన్నా అంటేనేమో నేనేదో మా తప్పు మాట్లాడుతా అంటున్నావు. ఇప్పుడు ఆయన అంతో ఇంతో కొట్లాడుతాడు, సపోర్ట్ చేయి, లేకపోతే అలా నష్టం చేయకు నువ్వు అని నేను చెప్పేది నీకు అది.
నష్టం ఏం లేదు సీను, నష్టం పురా జరుగుతుంది. ఏమిటికి జరుగుతుంది అని అంటే, ఇప్పుడు నీలాంటోడు కొట్లాడుతానేమో, లేకపోతే నాలాంటోడు కొట్లాడుతానేమో, లేకపోతే ఇంకోళ్ళు కొట్లాడుతానేమో, ఈటల రాజేందరో, లేకపోతే ఇంకోలో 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 వస్తేనేమో నిజంగా ఆదర్శవంతంగా ఉంటుంది.
చెప్పు
ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో పనిచేసిరు, తిరిగిరు, కట్లాడిరు. దానికి ఇప్పుడు ఈయన ఏ ఉద్యమంలో చేసిండు, ఏం చేసిండు, ఏం పడేసిండు, ఏం కట్టలు కట్టిండు, ఏం ఎట్లా నమ్మాలి చెప్పు?
బ్రదరు, ఇగో ఆయన లైవ్గా పోయిండా పోలేదా నేను చెప్తా.
ఆర్టీఆర్ ఒకటి బై ఆర్టీఆర్ అంటే ఏంటిదో నీకు తెలుసా అసలు? ఈ 7200 ఏందో తెలుసా నీకు?
ఒకటి వింటావా?
ఆ పార్టీ అన్నాడు, పార్టీ ఏం చేసిండో తెలుసా నీకు?
అవునే, నువ్వు గబగబా మాట్లాడు.
ఇట్లా వందల ప్రశ్నలు ఉన్నాయి కదా, నీకు నువ్వు సమాధానం చెప్పుకో ఫస్ట్.
నేను ఒక ఆఫీసు కేంద్రంగా ఒక జర్నలిస్ట్ మీద 50-60 కేసులు పెట్టినప్పుడు నీకు తెలియదా?
ఏవో అనవసరంగా ఈ రికార్డింగ్ల కోసం ఫోన్లు చేసి అవతలోళ్ళను వ్యక్తిగతంగా కించపరిచేందుకు, ఇబ్బంది పెట్టేందుకు ఇట్లా లొల్లాయి మాటలు మాట్లాడొద్దు.
వినండి, ఇప్పుడు నువ్వు ఒక జర్నలిస్ట్వే అంటున్నావు కదా, ఎన్ని కేసులు అయినాయి ఆయన మీద? నువ్వు లొల్లాయి అంటావు ఏదంటే కానీ ఆయన ఎన్ని కేసులు అయినాయి? ఒక జర్నలిస్ట్ ఎందుకు కావాలని పెట్టుకున్నా బ్రదర్ చెప్పు, తప్పేముంది?
ఏం పెట్టుకున్నా నీకెరక, ఆయనకెరక, నాకేమెరకనే.
ఇప్పుడు ఎదిగింది అని అంటున్నావు, ఆ యూట్యూబ్ రెమ్యునేషన్ ఏదో వచ్చిందా, లేకపోతే ఇంకేదైనా ఒక కారు కొనుక్కోడు తప్పేముంది? నువ్వు కొనలేవా? నీ దగ్గర లేదా కారు? ఏమి పెద్ద దానిలో ఏముంది వింత? కారు కొన్నాడు అదనంటే
ఇప్పుడు కారు అంటే ఇప్పుడు నేను కూడా మళ్ళా లెక్క రూపాయి రూపాయి అడగలేను నేను వాళ్ళని, అర్థమైందా?
అరే ఆ టైంలో ఒకటి ఆ టైంలో ఇప్పుడు ఇచ్చేటోళ్ళు నచ్చే ఇచ్చారు, వాళ్ళ సేవ చేసిండు ఆయన.
అర్థమవుతుందా? విను, ఇగో సోదరా సీను, నేను ఏమంటున్నా, జవాబుదాతనంగా ఉండాలి, అర్థమవుతుందా?
చెప్పు. ఎస్, అది 100% కరెక్టే, జవాబుదారు ఉండాల్సిందే, అందరూ ఉండాలి.
Accountability must and should. As a జర్నలిస్ట్గా ఉన్నప్పుడు, యాజ్ ఎ పొలిటీషియన్గా ఉన్నప్పుడు ఇవి రెండు ఉండవలసిందే.
ఎస్, ఉండాల్సిందే.
ఎందుకు అని అంటే నువ్వు ప్రతిదీ, నువ్వు ఫోన్పే పెట్టుకున్నా, గూగుల్ పే పెట్టుకున్నా, స్కానర్లు పెట్టుకున్నా, దాన్ని ఎంత పడ్డది ఇంతవరకు నీకు తెలుసా సీను? తెలియదు కదా. ఎందుకు సీను అనవసరంగా ఉత్సాహం పోతున్నావు?
ఒకటి అన్నా, మా దగ్గర ఉండే స్టేట్మెంట్ నువ్వు ఎంత అంత ఫీల్ కాకే, ఉన్నాయే అన్ని స్కాన్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
వద్దు సీను, సీను వద్దు సీను, అట్లా అర్థమైందా?
ఇగో మేమే ఇగో మా జనగామ జిల్లాకు సంబంధించి 10 ఆపరేషన్ చేయించినాం, 10 కంటి ఆపరేషన్ చేయించిన ఫ్రీగా.
సరే, ఎంజాయ్ సీను, గిట్లనే ప్రజల సొమ్ము దోసుకొని తినురు, కానీ అనవసరంగా మాలాంటి సమయాన్ని వృధా చేయకండి, సరేనా?
నేను నీ సమయ వృధా కాదు, నువ్వు పెట్టిన ఛానల్కు
మేము ఖచ్చితంగా ప్రజలను ఎప్పటికప్పుడు మోటివేట్ చేస్తూనే ఉంటాం, ఇక మేము చేసేది చేస్తూనే ఉంటాం.
నువ్వు చేయండి, నేను కాదంటే నువ్వు 100% నీకు హక్కు ఉంది.
అనవసరంగా ఇట్లా నాకు చేసినట్టు వేరే వాళ్ళకి చేయకు అనవసరంగా, మీదకి వచ్చి కొడతారు అనవసరంగా, అర్థమవుతుందా?
నేనే నీకు మోటివేషన్ చేసే హక్కు ఉన్నది, నీకు మోటివేషన్ చేసే హక్కు ఉన్నది, బట్ దానిలో చాలా తప్పులు ఉన్నాయని నేను చెప్తున్నాను.
రైట్, ఇంకేంది సరిపోయింది కానీ ఇక సరే తీసి నీకు ఇచ్చిన 2 నిమిషాలు అయిపోయి దాదాపు 18 నిమిషాల 34 సెకండ్లు 39 సెకండ్లు అవుతుంది, సరేనా?
ఇగో ఇగో గీ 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 ఒకటి తెలుసా, గుర్తుపెట్టుకో, నువ్వేదో అనుకుంటున్నావు కానీ వీళ్ళందరికీ ఇప్పుడు ఈ చిల్ల చిల్లరలో ఈ పట్టుకొని వీళ్ళు శుద్ధపూతలు అని చెప్తే వీళ్ళ దగ్గర ఎవిడెన్స్ నాకు ఇప్పుడు నీ వాట్సాప్ పెడతారు.
ఇక నువ్వేమనుకుంటున్నావు చెప్పరాదు. సుధ అంటే నీ కోదండరామ్ సార్ నీకు చిల్లర చిల్లర అనిపిస్తుందా? కోమటిరెడ్డి వెంకటరెడ్డి చిల్లర అనిపిస్తుందా? విశారదన్ మహారాజ్ చిల్లర చిల్లర అనిపిస్తుందా నీకు?
ఇప్పుడు చెప్పిరా వాళ్ళు మల్లన్న మాకు మల్లన్న తప్పు చేసినాను వాళ్ళు చెప్పిరా నీకు?
ఎవరు
నేను అడుగుతున్నా డైరెక్ట్ స్ట్రేట్ క్వశ్చన్.
ఇప్పుడు ఇగో ఇగో తెలిసో తెలియక ఓ బుడ్డ పోరడు వచ్చి నిన్ను బూతు మాట అంటాడు, నువ్వు చెప్పుకోగలుగుతావా?
వాళ్ళు అరే ఇప్పుడు వాళ్ళు గుర్తుపెట్టుకో బ్రదర్, మనం నేను ఇప్పుడు నేనేదైనా మాట్లాడితే నీ చేతి పోయినట్టయితే నువ్వు ఒక జర్నలిస్టు, విను నువ్వు జర్నలిస్టు అన్నప్పుడు నీ దగ్గర సోర్స్ ఉండాలి.
ఎందుకు చెప్పుకోలేవు అంటే బుడ్డ పోరడు అయిపోయా, చెప్పుకుంటే నా ఇజ్జత్ అయిపోయా. అర్థమైందా? గిట్లనే ఉంటుంది వ్యవస్థలా. మిస్టర్ అయ్యో ఎందుకు చెప్తున్నా నేను చెప్తున్నా విను. వాళ్ళు ఎందుకు చెప్పుకోలేదో చెప్తున్నా విను, వాళ్ళు ఎందుకు చెప్పుకోలేదో చెప్తున్నా విను.
మరి నువ్వు అనుకుంటే అట్లా ఎట్లా ఉంటావు చెప్పు. ఎందుకు ఏమైంది, భయపడరా?
ఎందుకనంటే
భయపడరా ఏంది వాళ్ళు? మరి గదే ఉన్నట్టుగాను.
వాళ్ళు భయపడి కాదు వాళ్ళు, కానీ ఈ అంటే మనము బురదల రాయెత్త మన మీదనే వెళ్తుంది ఎందుకు అని లైట్ తీసుకురాళ్ళు. లేకపోతే దారి పంట పోయితే కుక్కను కొట్టినామనుకో, పిచ్చి కుక్కను కొడితే మన మీద ఎగబడుతుంది అని లైట్ తీసుకోరు.
అయ్యో
ఇక గింతే, ఇక బంద్ చేసుకో ఇక.
ఒకటి గుర్తుపెట్టుకో, నేను ఫైనల్గా ఒక